ఈ ప్రయాణంలో భాగంగానే ఈరోజు ఇటు సిపిఎం పార్టీ అయితేనేమి, సిపిఐ పార్టీ అయితేనేమి నిన్న కూడా వచ్చి మాకు సంఘీభావం తెలిపారు. నిన్న కూడా వచ్చి మేము కూడా యువత కోసం పోరాటం చేయాలి, చేస్తున్నాము, మీకు సంఘీభావం తెలుపుతున్నాము అని వాళ్ళు పెద్ద మనసు చేసుకొని రావడం జరిగింది. వాళ్ళకు కృతజ్ఞతలు. ఈ రోజు సిపిఎం పార్టీ కూడా ముందుకొచ్చింది. ఈ రోజు సిపిఎం పార్టీ మేము ఢిల్లీలోనే సీతారాం ఏచూరి గారిని కలవడం జరిగింది. కలిసి పోరాటం చేద్దాము అన్న దాని మీద డిస్కషన్ జరిగింది. ఈ రోజు రెండు పార్టీలు, ఇటు శ్రీనివాసరావు గారు, రామకృష్ణ గారు అందరూ కలిసి వచ్చి వాళ్ళ డెలిగేషన్ తో సహా వచ్చి మాకు అభినందనలు తెలియజేయడమే కాకుండా ఇప్పటి నుండి ఆంధ్ర రాష్ట్రానికి BJP party, Telugu Desam party, YCP party కలిసి పోరాటం కలిసి ఉన్నాయి కాబట్టి, బీజేపీ పార్టీకి ఆ రెండు పార్టీలు బి టీములుగా ఉన్నాయి కాబట్టి మేమందరము కలిసికట్టుగా పోరాటం చేయకపోతే ఈ పెద్ద పర్వతాలను దించడము అసాధ్యము కాబట్టి మేమందరము కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నాం. ఈ రోజు నుంచి ప్రతి కార్యక్రమంలో, ప్రజా ఉద్యమంలో ఇండియా కూటమిలో భాగమైన ఈ రెండు పార్టీలు కూడా రాష్ట్ర స్థాయిలో కూడా ప్రతి కార్యక్రమంలో మేమందరము కలిసే ప్రజల తరపున పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాం. 26వ తేదీన కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఖార్గే గారే వస్తున్నారు. 26వ తేదీన అనంతపూర్ టౌన్ లో ఒక సభ జరగబోతుంది. ప్రజా సమస్యలను ఉద్దేశించి మాట్లాడబోతున్నాము. ప్రజా సమస్యల తరపున పోరాటం చేస్తున్న ఈ పోరాటంలో మేము ఇటు సిపిఐ పార్టీని, సిపిఎం పార్టీని కూడా ఆహ్వానిస్తున్నాము. మీరు కూడా పాల్గొనండి. అందరం కలిసికట్టుగా పోరాటం చేద్దాము. ఇప్పటి నుండి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో మేమందరము కలిసికట్టుగా ఒక ఫోర్స్ లా తయారు కాకపోతే బీజేపీనైనా, ఇటు ఇక్కడ ఉన్న కేంద్రంలో ఉన్న బీజేపీనైనా, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో అధికారం అనుభవిస్తున్న వైసీపీనైనా కొట్టడం కష్టం కాబట్టి మేమందరం కలిసే ప్రయాణం చేద్దామని నిర్ణయించుకున్నాం. Thank you.
పొత్తులపైన ఏమైనా చర్చలు జరిగాయా? ఓన్లీ సమస్యల పైన మాత్రమే పోరాటం చేస్తున్నారు?
ఎలక్షన్ల టైం ఇది. నేను పొత్తుల పైన చర్చలు జరగలేదు అంటే నేను మీకు అబద్ధాలు చెప్పిన దాన్ని అవుతాను. నాకు అబద్ధాలు చెప్పడం ఇష్టం లేదు. మా చర్చలు జరుగుతున్నాయి. మేము కలిసి పోరాటం చేస్తున్నప్పుడు కలిసి పోటీ చేసే అవకాశాలు లేకపోలేదు. వీలైనంత వరకు మేము ఎక్కడికక్కడ ప్రజల సమస్యలను ఎత్తి చూపుతూ ప్రజలను రిప్రజెంట్ చేయాలి అంటే ప్రజా ప్రతినిధులుగా కూడా తయారు కావడం ఇంపార్టెంట్ కాబట్టి పొత్తుల విషయంలో కూడా చర్చలు జరుగుతున్నాయి.
రాష్ట్రాన్ని విడగొట్టిందే కాంగ్రెస్. 10 ఏళ్ళైనా కానీ భావన ప్రజల్లో రాలేదు. మీరు ఎలా చేస్తారు?
కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చునుంటే 2014లో మనకు స్పెషల్ స్టేటస్ వచ్చుండేది. కాంగ్రెస్ పార్టీ విభజన హామీలు ఏవైతే ఇచ్చిందో మళ్లీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అన్న నమ్మకంతో ఇచ్చిన హామీలవి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చుంటే ఆ రోజున 5 ఏళ్లు కాదు 10 ఏళ్ళైనా మనం ఇంకా ఎక్స్టెండ్ చేయండి స్పెషల్ స్టేటస్ అని అన్నున్నా కూడా కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రానికి ఈ 10 సంవత్సరాలు, ఏ 10 సంవత్సరాలు అయితే బీజేపీ ఇవ్వలేదో స్పెషల్ స్టేటస్, ఏ 10 సంవత్సరాలైతే చంద్రబాబు గారు ఫెయిల్ అయ్యారో స్పెషల్ స్టేటస్ తేవడంలో, ఏ 10 సంవత్సరాలైతే జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారో స్పెషల్ స్టేటస్ తేవడంలో, ఈ 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో స్పెషల్ స్టేటస్ వచ్చుండేది, వేల కొద్ది పరిశ్రమలు వచ్చుండేవి, వేల కొద్ది లక్షల కొద్ది ఉద్యోగాలు వచ్చుండేవి. ఆ రోజున గనక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి మళ్లీ వచ్చునుంటే ఈ పాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి కూడా అయిపోయేది.